ఆదికాండము 25వ అధ్యాయం చూస్తే అబ్రహాము గారు మరలా ఒక స్త్రీని వివాహం చేసుకున్నారు. ఆమె పేరు కెతూరా. అయితే ఈ కెతూరా సంతానం నుంచి వచ్చిన వాళ్ళే మిద్యానీయులు. ఈ మిద్యానీయులు ఎవరంటే మోషే మామ అయిన రగుయేలు. అయితే రగుయేలు మిద్యాను యాజకుడు. అయితే మోషే ఎక్కడ పారిపోతారంటే మిద్యాను దేశానికి పారిపోయారు. ఇక్కడ మనం చూస్తే అబ్రహాం గారికి దేవుడు శారమ్మని ఇచ్చారు, తర్వాత హాగరుని శారా ఇచ్చారు, తర్వాత కెతూరాని. అయితే దేవుడు అబ్రహాం గారికి ఒకటి వాగ్దానం చేశారు. ఏమనంటే, నీ సంతానాన్ని ఇసుక రేణువుల వలె ఆకాశ నక్షత్రముల వలె చేస్తానని. మరి దేవుడిచ్చిన వాగ్దానాన్ని నేటి వరకు ఆయన నెరవేరుస్తూ ఉన్నారు. మరి మనకిచ్చిన వాగ్దానాలు మన జీవితంలో నెరవేరుతున్నాయా, లేకపోతే అలానే ఉన్నాయా? మనం ఆలోచిస్తే దేవుడు మాట ఇచ్చి తప్పేవాడు కాదు. మనుషులు మాట ఇచ్చి తప్పుతారు, మోసపరుస్తారు, కానీ దేవుడు మాత్రం ఏ మాత్రము మనల్ని సిగ్గుపరచరు. ఆయన మాట ఇస్తే తప్పకుండా నెరవేరుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే మిద్యానీయులు అబ్రహాం గారి సంతానంలో నుంచి వచ్చారు. దేవుడు వారి సంతానాన్ని ఎంతగానో ఆశీర్వదించారు. ఇస్సాకు సంతానం, ఇస్మాయిల్ సంతానం, కెతూరా పుట్టిన బిడ్డలు కూడా మిద్యానీయులు. అందరూ ఆశీర్వదింపబడ్డారు. దేవుడు మన జీవితాల్లో కూడా మరి మనం ఆశీర్వదింపబడాలని కోరుకుంటున్నాడు. అయితే మనం ఎలా ఉంటున్నాం? దేవుని మాట చొప్పున నడుస్తున్నామా లేదా? అబ్రహాము గారిని దేవుడు పిలిచినప్పుడు కనాను వెళ్ళారు. ఇప్పుడు కనాను ఎక్కడికి వెళ్ళాలో తెలియదు అబ్రహాం గారికి. దేవుడు ఒక్కటే మాట చెప్పారు, నువ్వు లేచి కానానికి వెళ్ళని. అయితే అబ్రహాం గారు వెనుక మాట్లాడకుండా, మారు మాట పలకకుండా అబ్రహాం గారు దేవుని మాట ప్రకారంగా నడిచారు. కాబట్టి దేవుని దీవెనలు ఆశీర్వాదాలైనా పొందుకున్నారు. మరి మనం పొందుకుంటున్నామా? దేవుడు అంటాడు, మనం ప్రార్థన చేసేవారు ఎలా ఉండాలి? హృదయంలో కపటం, ద్వేషం, అసూయతో మనం దేవుని సన్నిధిలో ఎన్ని గంటలు ప్రార్థన చేసినా వ్యర్థమే. మన హృదయం మారకుండా, మన తలంపులు మారకుండా, మన మనస్సు మారకుండా ఎంత భక్తి చేసినా వ్యర్థమే. దేవుని శక్తిని ఆశ్రయించలేని వారుగా ఈ రోజుల్లో మనం ఉంటున్నాం. పైకి భక్తి గల వారి వలె ఉండి ఆయన శక్తిని ఆశ్రయించలేకపోతున్నాం. పౌలు గారు అంటారు కదా, వెనుకున్నవి మరిచి ముందున్న వాటికి సహనంతో పరిగెట్టాలని. ఈరోజు మనం చూస్తే వెనకనే ఆగిపోతూ ఉన్నాం. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉంటున్నాం. దేవుని వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడట్లేదు. ఎందుకంటే కేవలం మన హృదయంలో ఉన్న పాపాన్ని బట్టి. ఆ పాపాన్ని మనం తొలగించుకున్నప్పుడే దేవునికి దగ్గర అవుతాము, దేవుని బిడ్డలుగా అవుతాము. పరలోకంలో మనకి దేవుడు స్థానం ఇస్తాడు. ఎప్పుడంటే మన హృదయాన్ని మార్చుకున్నప్పుడు, హృదయ తలంపులు మార్చబడినప్పుడు, మనలో ఉన్న ప్రతి పాపం ఆయన పాదాల ఎదుట ఒప్పుకొని విడిచిపెడితే దేవుని కనికరం మన మీదకి వస్తుంది. మరి ఆయన కనికరం పొందుకునే వారిలా ఉన్నామా, లేకపోతే ఆయన శాపానికి గురయ్యేలా ఉన్నామా? ఇక్కడ చూస్తే ఈరోజు అనేక మంది ఆశీర్వాదాలను విడిచిపెట్టి శాపాలని కోరుకుంటున్నారు. దేవుడు వద్దన్న పనులు చేసి మనం చిక్కుల్లో పడతా ఉంటాం, కష్టాల్లో, కన్నీళ్ళు, బాధల్లో ఉండి మన దేవుని మాటను ప్రక్కకు త్రోసివేస్తూ ఉంటాం. మరి అబ్రహాం గారికి దేవుడు మాట ఇచ్చాడు, నెరవేర్చాడు. మరి మనకి దేవుడు మాట ఇచ్చాడు. మరి మన జీవితాల్లో ఈ వాగ్దానాలన్నీ నెరవేర్చబడాలంటే మనం ఆయనకి దగ్గర అవ్వాలి, మన హృదయాన్ని మార్చుకోవాలి, మన తలంపులు, మన చూపులు, మన ప్రవర్తన మార్చుకుంటే దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం ఉంటాము. అయితే దేవునికి విధేయులుగా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. దేవుని యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. మరి ఆయన మాటలు సున్నైనా పొల్లైనా తప్పిపోదు గనుక ఆయన మాట ఇస్తే నెరవేర్చే దేవుడు. కాబట్టి మనుషులు విడిచినా దేవుడు విడిచిపెట్టడు. మనుషులు ఎన్నో శ్రమలకు మనల్ని గురి చేసిన దేవుడు మాత్రం ప్రతి శ్రమ నుండి మనల్ని విడిపించి ఆయన కొరకు ఆయన చేతి నీడలో మనల్ని దాచుకుంటూ ఉంటాడు. అందుకే మనం ఎవరిని విడిచినా దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టకూడదు. ఆయన ప్రేమ నుండి మనం దూరం కాకూడదు. ఆయన చెయ్యి మనం విడనాడకూడదు. ఎందుకంటే ఆయన ప్రేమే నిజమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది. దేవుని కృప మనందరికీ తోడే ఉండునుగాక. ఆమేన్.